స్వాతంత్రం రాజ్యాంగం రాసేటప్పుడు ఒక చర్చ జరిగింది, ఈ ఐసీఎస్ ఇవన్నీ ఉండాలి, అసలు ఆల్ ఇండియా సర్వీసెస్ అవసరమా అని చెప్పేసి. అనేక మంది ఆల్ ఇండియా సర్వీసెస్ అవసరం, ఈ దేశంలో వాళ్ళు ఒక సమైక్యత నిలబెడతారు, అనేక రాష్ట్రాల నుంచి వస్తారు. ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గట్టిగా పట్టుబట్టి, అందుకనే ఐఏఎస్, ఐపీఎస్ ఈ రెండు ఆల్ ఇండియా సర్వీసెస్గా రూపుదిద్దుకు, మిగిలినన్ని సెంట్రల్ సర్వీసెస్ అంటాం. దాదాపు 1950 నుంచి 1990 ఆ ప్రాంతాల్లో అడ్మినిస్ట్రేషన్ స్వతంత్రంగా వ్యవహరించింది మన దేశంలో. మనం పరిశీలి ఒక ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించే ముందు ఆవిడ ఏమందంటే మీకు తెలుసు కదా, ఇందిరాగాంధీ కమిటెడ్ బ్యూరోక్రసీ ఉండాలి. నేను కూడా ఈరోజు అదే మాట అంటాను, కమిటెడ్ బ్యూరోక్రసీ అంటే నిబద్ధత కలిగిన, దేనికి కమిట్ అవ్వాలి బ్యూరోక్రసీ? రూలింగ్ కాదు, కాన్స్టిట్యూషన్, రాజ్యాంగానికి కమిట్ అవ్వాలనేది నా అభిప్రాయం. అది ఎవడైనా కానీ రాజ్యాంగ విలువలు కొన్ని, రాజ్యాంగానికి కొన్ని లక్ష్యాలు ఉన్నాయి, ఆర్థిక సామాజిక రాజకీయ న్యాయం జరగాలని చెప్పారు రాజ్యాంగ నిర్మాతలు. కమిటెడ్ న్యూట్రల్ బ్యూరోక్రసీ మీద నాకు పెద్ద నమ్మకం ఏం లేదు, కమిటెడ్ బ్యూరోక్రసీ ఉండాలి. కానీ ఆ కమిట్మెంట్ దేనికి? Towards constitution. Indira Gandhi చెప్పిన కమిటెడ్ బ్యూరోక్రసీ వేరు మళ్ళీ. కాబట్టి 1990 దాకా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ కొంత స్వతంత్రంగా పనిచేశారు. ఆ స్వతంత్రంగా పనిచేసిన అతి గొప్ప వ్యక్తుల్లో ఎస్ఆర్ శంకరన్ ఒకరు.